Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ కర్నూలు జిల్లా చిన్నటేకూరు దగ్గర భారీ బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. ఇక దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్నూలు జిల్లా చిన్నటేకూరు దగ్గర ప్రైవేట్ ట్రావెల్స్ కు చెందిన బస్సు కాలిపోయిన ఘటనలో పంతొమ్మిది మంది సజీవ దహనం అయ్యారు. అయితే కర్నూలులోని ఘటనా స్థలానికి కేంద్ర రవాణా అధికారుల బృందం సోమవారం రానుంది. ఇక అలాగే అగ్ని ప్రమాదంలో దగ్ధమైన వేమూరి కావేరి బస్సును పరిశీలించి ప్రమాదంపై అధికారుల బృందం దర్యాప్తు చేయనున్నారు. అయితే ఈ ప్రమాదంపై విచారణ జరిపిన ఏపీ పోలీసుల బృందం బస్సు ప్రమాద ఘటనలో పంతొమ్మిది మంది మృతి చెందడానికి కిటికీలకు ఉన్న ఇనుప కడ్డీలే కారణమని తేల్చి చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.